Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఎల్లప్పుడూ అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి, పాజిటివ్గా ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, స్ట్రాంగ్గా ఉండండి. లో ఎనర్జీలో ఎప్పుడు కూడా ఉండకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది. దానికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఓకేనా? సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. పర్సనల్ రీడింగ్ అంటే మీరు లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కి సంబంధించి ఎట్లాంటి క్వశ్చన్స్ అయినా అడగచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్కి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో పర్సనల్ రీడింగ్లో ఇంకా job or career or business యొక్క ఫైనాన్స్ యొక్క ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగచ్చు. ఓకేనా? అది. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఓకేనా? సో ఎవరికైనా సరే మ్యారేజ్కి సంబంధించి అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా సరే పెళ్ళి అవ్వట్లేదు, కళ్యాణ గడియలు ఉన్నాయి, పెళ్ళి అవ్వట్లేదు, దానికి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఏం చేయాలి, మ్యారేజ్ అవ్వట్లేదు, చాలామందికి ఈరోజు అనుకున్న టైంకి మ్యారేజ్ అవ్వట్లేదు. సో దానికి సంబంధించిన రెమెడీస్ ఎవరికైనా సరే కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఇంకోటి బిజినెస్ సంబంధించి కూడా గ్రోత్ కావాలి. సో ఎవరైనా సరే డబ్బులు ఇచ్చుంటారు, మళ్ళీ ఆ డబ్బులు తిరిగి రావట్లేదు అన్నా కూడా దానికి సంబంధించిన రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో మరి మీ పార్ట్నర్లో ఎలాంటి మార్పులు వచ్చాయి మరి? సో మీ పార్ట్నరు మిమ్మల్ని దూరం చేసుకున్నాక మరి ఏదైనా వాళ్ళ మార్పు వచ్చిందా, ఏదైనా పశ్చాత్తాప పడుతున్నారా? మరి మీ పార్ట్నర్లో ఎలాంటి మార్పులు వచ్చాయి మిమ్మల్ని దూరం చేసుకున్నాక అనేటటువంటిది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకేనా? ఎస్, యాజ్ యూజువల్గానే మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ మీరు ఇమాజిన్ చేసుకోండి. ఓకేనా? సో మరి మీ పార్ట్నరు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏమైనా చేంజెస్ వచ్చాయా, మీ గురించి ఏదైనా పశ్చాత్తాప పడుతున్నారా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ మీద అనేది చూద్దాం. ఓకేనా? Yes, ace of cups, nine of swords, yes, Empress, the World, four of swords, Tower card, nine of swords, ace of pentacles. Okay, so ఈ కార్డ్స్ మనం క్లారిఫై చేద్దాం. ఓకేనా? సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే, సో ఇక్కడ వీళ్ళు Ace of cups. So వీళ్ళు వచ్చేసి ఇక్కడ డెఫినెట్గా మీ పార్ట్నర్కి ఏంటంటే అన్నీ తెలుసండి, కానీ ఒక స్టెప్ తీసుకోవడంలో వీళ్ళు ధైర్యం సరిపోవట్లేదు. స్టెప్ తీసుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు, మానసిక ధైర్యం లేదు వీళ్ళకు అది. సో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక మీతో అంటే మీకు ఒక ప్రపోజల్ అనేది ఇవ్వాలి. ఇంకోటి వచ్చేసి ఒక క్రియేటివిటీగా ఆలోచిస్తున్నారు, ఒక ఆఫర్ ఇవ్వాలని. ఒక పర్సన్కి అన్నీ తెలుసు, కానీ ఒక స్టెప్ తీసుకోవడంలో భయం, లోపల వీళ్ళు చాలా ఏడుస్తున్నారు, నన్ను క్షమించు అని అడుగుతున్నారు, నీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు మీ పార్ట్నర్. అంటే మీ నుంచి ఒక కాల్ వస్తుందని చాలా రోజుల నుంచి వెయిట్ చేసి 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 ఇంకా మీరు ఎలాగో అలసిపోయి మీ లైఫ్లో మీ ఎనర్జీస్ ఇవ్వడం కానీ, కాల్ చేయడం కానీ, మెసేజ్ చేయడం కానీ మానేశారు పూర్తిగా. బట్ తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఏంటి, తన ఇష్టం ఏంటి అంటే మీతో లైఫ్ లీడ్ చేయాలని తన ఇష్టం ఇక్కడ డెఫినెట్గా అది. సో మీ పార్ట్నర్ నిజంగా చెప్పాలంటే 24/7 ఓవర్ థింకింగ్, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు వీళ్ళు. యాంగ్జైటీ, చాలా ప్రెషర్ ఉంది ఇప్పుడు. తన ఇష్టం ఏంటంటే మీతో లైఫ్ లీడ్ చేయాలనేది తన ఇష్టం. సో న్యూ లవ్ స్టార్ట్ చేయాలి, new relation, new start చేయాలని, ఈ రిలేషన్షిప్ను ముందుకు తీసుకెళ్ళాలి అనేది తన డిజైర్స్ ఇవన్నీ. సో తన డిజైర్స్ అన్నీ నెరవేర్చుకోవాలనేది తన కోరిక. సో నిద్రలేని రాత్రులు గడుపుతూ రాత్రి అంతా కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు ఇక్కడ. 24/7 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ తను ఊహించింది వేరండి. మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ డెఫినెట్గా ఉంది ఇక్కడ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ డెఫినెట్గా ఉంది. ఆల్ ఆఫ్ సడన్ తను ఊహించింది వేరు, మీ ఇద్దరి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. ఆ విషయం తెలిసిన తర్వాత కొంతకాలం బాధపడ్డారు, చాలా లో ఎనర్జీలోకి వెళ్ళారు. కొంతకాలం తర్వాత ఆయన మళ్ళీ మీరు క్షమిస్తారు, లేకపోతే మళ్ళీ మీరు తనని వదిలి ఉండలేక మీరే తన దగ్గరికి వస్తారు, కమ్యూనికేషన్ చేస్తారు, కన్వర్సేషన్ జరుగుతుంది, మెసేజ్ ఆర్ కాల్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. బట్ ఆల్ ఆఫ్ సడన్ మీ ఎనర్జీస్లో మేజర్ చేంజెస్ వచ్చేసాయి. అంటే మీ ఎనర్జీస్లో కానీ, మీ యాటిట్యూడ్లో కానీ, మీ బిహేవియర్లో కానీ, మీ వే ఆఫ్ ట్రీట్మెంట్లో కానీ, మీ వే ఆఫ్ థింకింగ్లో కానీ చాలా చాలా మార్పులు వచ్చాయి. చాలా చాలా బాగా 360 డిగ్రీస్ చేంజెస్ వచ్చేసాయి. అంటే తను ఎక్స్పెక్ట్ చేయలేదు, అది తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది. సో ఇక్కడ చూడండి, ఎంప్రెస్. మీ పర్సన్ చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి.
చాలా ఈగోయిస్టిక్ పర్సన్. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ విషయంలో మాత్రమే ఇది వర్తిస్తుంది. వాళ్ళు ఏంటంటే స్టబర్న్ పర్సన్. వాళ్ళకి కావాల్సిన అబండెన్స్, సక్సెస్, విక్టరీ, అందం, బ్యూటీ, వాళ్ళకి కావాల్సిన అన్నీ ఉన్నాయి. ఒక సఫిషియెంట్ అయిన పర్సన్ అన్నమాట. సరిపోయేవన్నీ ఉన్నాయి తనకు. మీ పార్ట్నర్స్కి కొంతమంది పార్ట్నర్స్ కనిపిస్తుంది. కొంతమంది పార్ట్నర్స్ విషయంలో మాత్రమే ఈ ఎనర్జీ చూపిస్తుంది. ఇక్కడ నెంబర్ 3 కనిపిస్తుంది. ఇంకొకటి the empress major arcana. So వీళ్ళు ఏంటంటే తను ఎక్స్పెక్ట్ చేయలేదు మీరు గొడవ పడతారు, తగులాడతారు, మీరు ఎలాగైనా తన లైఫ్లోకి వస్తారు అని, తనను వదిలి మీరు ఉండలేరు అని తను ఎక్స్పెక్టేషన్ అన్నమాట. కానీ తను అనుకున్నది ఒకటి, అయినది ఒకటి ఇక్కడ. బట్ మీతో ఇంత సడన్ షిఫ్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు. ఎందుకంటే మీరు ఎక్కడికి వెళ్తారు, మీరు ఎక్కడికి వెళ్ళరు, మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. సో మీరు గేమ్ అంతా ఉల్టా పల్టా చేసేసారు ఇక్కడ. సో డెఫినెట్గా తను మీ పర్సన్ అయితే ఈగోయిస్టిక్ పర్సన్ అనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. డెఫినెట్గా చూడండి, ఇక్కడ వీళ్ళు ఒంటరితనంతో చాలా మీ పర్సన్ ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు మీరు మీ ఫీలింగ్స్ అనేది మీ పార్ట్నర్కి అర్థం కాలేదు ఆ రోజు. కానీ ఈరోజు వీళ్ళు ఎంత బాధపడుతున్నారంటే లోన్లీగా, ఒంటరిగా బాధపడుతున్నారు వీళ్ళు. నెక్స్ట్ మూవ్ ఏం తీసుకోవాలి, అసలు నెక్స్ట్ యాక్షన్ ఏం చేయాలి, అసలు ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఈరోజు ఏ రకంగా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, అప్రోచ్ అయిన తర్వాత మరి ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎలాంటి ప్లానింగ్స్ వేసుకోవాలి, ఒంటరితనంతో ఫీల్ అవుతూ కొంత భయపడుతూ మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఒంటరితనంతో బాధపడుతున్నారు వీళ్ళు. అది. సో మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి, అసలు నా కోరికలన్నీ, నా డిజైర్స్ అన్నీ ఎలా విష్ ఫుల్ఫిల్ చేసుకోవాలి, అసలు మీతో ఏ విధంగా సెలబ్రేట్ చేయాలి, ఏ విధంగా ట్రావెల్ చేయాలి అని ఆలోచిస్తున్నారు ఒంటరితనంతో వీళ్ళు కూర్చొని. చూడండి, నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్. ఇంకా ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 4 కనిపిస్తుంది. సో ఇక్కడ ఎలా ఉందంటే అందరూ తనని వదిలేస్తే ఎలా ఉంటుంది అంటే, నీ మానాన నీ ఏడుపేదో నువ్వు ఏడ్చి చావు అని చెప్పి వదిలేసి, నీ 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 ఈగో నా వల్ల కాదు అంటే మీ పార్ట్నర్ ఈగో ఇంకా మీ వల్ల కాదు అని చెప్పేసి నిన్ను భరించడం నా వల్ల కాదు, నీ ఈగోని భరించడం, బూస్టప్ చేయడం నా వల్ల కాదు, నా లైఫ్ని నీకు సాక్రిఫైస్ చేయలేను, నా జీవితాన్ని నీకు అంకితం చేయలేను, నీ ఈగోకు బూస్టప్ చేసుకుంటూ నేను ఉండలేను, నాకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, ఒక సెల్ఫ్ లవ్ ఉంది, సో నేను లో ఎనర్జీలో నేను ఉండలేను, నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, నాకు ఎమోషన్స్ ఉన్నాయి, సో నేను ఒక మనిషిని, నాకు దానికి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి, అది నీకు అర్థం కావట్లేదు, నేనెందుకు నీకోసం సాక్రిఫైస్ చేయాలని మీరు తనని లీవ్ చేసేసి వదిలేసి మీ లైఫ్లో మీరు ఉండిపోయారు అనేది కనబడుతుంది ఇక్కడ. ఎందుకంటే వాళ్ళు చాలా ఇంప్రెస్ లెవెల్లో ఉన్నారు, వాళ్ళ ఈగో మామూలుగా లేదన్నమాట. మీ పర్సన్ ఈగో తనకు అర్థమవుతుంది, చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరితనంతో ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు తనను వదిలేసి వెళ్ళిపోతున్నారు. చూడండి మీరు ఎంత ఇక్కడ హ్యాపీగా ఉన్నారంటే, హ్యాపీ మూడ్లో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఒక ఎంజాయ్ మూమెంట్లో ఉన్నారు. చాలా చక్కగా తింటూ తిరుగుతూ మంచి మంచి ప్లేసెస్కి వెళ్తూ హ్యాపీగా ఉన్నారని అయితే కనబడుతుంది డెఫినెట్గా ఇక్కడ అది. సో మీ పార్ట్నర్ అయితే ఒక చేంజ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీ నుంచి అది. సో మీకు తను న్యాయం చేయలేదండి, డెఫినెట్గా మీకైతే తను న్యాయం చేయలేదు, అన్యాయమే చేశారనేది మాత్రం తెలుసు. ఇప్పుడు తన కర్మ ఫేస్ చేస్తున్నారు, మీకు చేసిన అన్యాయానికి తన కర్మ అనుభవిస్తున్నారు, కర్మ అనుభవించాల్సిందే అన్నట్టుగా ఉంది. ఈ విషయం తనకు మీ పర్సన్ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు నేను కర్మ ఫేస్ చేస్తున్నాను మీకు చేసిన అన్యాయానికి అని. ఓకే, తన ఇంట్యూషన్ చెప్తుంది అక్కడ, మీ పర్సన్కు తన ఇంట్యూషన్ చెప్తుంది. అందుకనే చాలా లో ఎనర్జీలో చాలా ఒంటరితనంతో ఉన్నట్లు కనబడుతుంది మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్కి మీకు అయితే మాత్రం ఏదో డెఫినెట్గా డివైన్ కనెక్షన్ అయితే ఉంది. ఇక్కడ ఎక్కువగా మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు, నెంబర్ 8 కనిపిస్తుంది. సో ఒక తనను తను ఏదో బంధించుకున్నట్టు, తనను తను రెస్ట్రిక్ట్ చేసుకున్నట్టు, ఏదో తాళ్ళతోని తనను తానే ఇట్లా కట్టేసుకున్నట్టు అయిపోతుంది. స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు మీ పార్ట్నర్, చాలా చాలా స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. అంటే మీ పర్సన్కి మీకు ఏదో డివైన్ కనెక్షన్ ఉంది. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ కూడా ఉందండి. ఎందుకంటే ఎవరు తగ్గట్లేదు ఇక్కడ. అంటే ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ అంటే ఏంటంటే టూ బాడీస్ ఒక సోల్ అన్నమాట. ఇద్దరు తగ్గట్లేదు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఆలోచనలు సేమ్ ఇక్కడ. కొంతమంది విషయంలో మీ ఇద్దరు కూడా మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మీ ఇద్దరు ఎవరు కూడా తక్కువ కాదు. అఫ్ కోర్స్ పాస్ట్లో మీ పర్సన్ చేసింది తప్పే కావచ్చు, కానీ మీరు చేసింది కూడా మీ పర్సన్ లాగా అంటే మీరు చూస్తున్నారు, మీ పర్సన్ లాగా ఆలోచిస్తున్నారు, సేమ్ టు సేమ్. అంటే మీరు మీ పార్ట్నర్తో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు చాలా స్ట్రెస్ఫుల్గా గడిపారు. అంటే నిద్రలేని రాత్రులు, ఒత్తిడి, డిప్రెషను, ఒంటరితనం, ఏడుపు, ఇట్లా చాలా చాలా ఎక్స్ట్రా ఎక్స్ట్రా లాంటివి అయితే చాలా గడిపారు. మీరు ఏదైనా హ్యాపీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక్కోసారి లో ఎనర్జీలోకి వెళ్ళిపోవడము, సాడ్ అయిపోయారనమాట. సాడ్ అయిపోతున్నారు, ఉన్నట్లుండి ఒక్కోసారి సాడ్ అయిపోతున్నారు, బట్ ఏడవట్లేదు, ఒక లో ఎనర్జీలో వెళ్ళిపోతున్నారు. అంటే మనసంతా ఏదో కొంచెం క్లమ్సీగా ఉండడము, మనసంతా ఏదో కొంచెం ఏమో అంటారు కదా, ద్రవీభరించినట్లు మారడము. అంటే కంట్లో నుంచి నీరు రాకపోయినా సరే, కంట్లో నుంచి నీరు రావు, కానీ ఏదో తెలియని నరకం బాధ అయితే అనుభవిస్తున్నారు. మూడు బాగా మారుతుంది, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. సో ఫీలింగ్స్ కూడా మారిపోతున్నాయి సడన్గా. ఎందుకంటే మీ కౌంటర్ పార్ట్ అంటే మీ పర్సన్ ఎవరైతే లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారో తను వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు, తన మనసులో ఎలా ఫీల్ అవుతున్నారు అనేది టెలిపతి ద్వారా కనెక్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరిద్దరు డివైన్ సోల్స్ కాబట్టి మీకు ఆ ఎనర్జీస్ స్టిక్ అవుతున్నాయి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతున్నాయి. ఎందుకంటే తను మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చు, అలాగే మీరు మాట్లాడేయచ్చు, కానీ తను ఈగర్లీ వెయిటింగ్, మీ మెసేజ్ కోసం కాల్ కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. మరి తనకు అంత ఈగో ఎందుకండి? తనే మెసేజ్ కాల్ చేయొచ్చు కదా, తనే తగ్గొచ్చు కదా, అవునా? ఎప్పుడు మీరే తగ్గాల? ఒక రిలేషన్షిప్లో ఇద్దరు అడ్జస్ట్ కావాలి, అవునా కదా? చూడండి ఇక్కడ వీళ్ళు తనకు తెలుసు మీరు అన్ని విధాలా ఒక పర్ఫెక్ట్ పర్సన్ అని, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని తనకు తెలుసు. కానీ తను చాలా ఈగోయిస్టిక్ పర్సన్. తన ఈగో ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి అని తనకు తెలుసు. మీరు ప్రేమిస్తే ఎలా ప్రేమిస్తారు, మీరు ఒక కేరింగ్ ఒక లవ్ చూపిస్తే ఎలా చూపిస్తారు, మీ అంటే ఒకవేళ ద్వేషించినా ప్రేమించినా మీరు ఏ విధంగా ఉంటారనేది వాళ్ళకి తెలుసు. మీ పర్సన్కు ఈగో చూపిస్తే కూడా మీరు ఏ విధంగా ఈగో చూపించగలనేది కూడా వాళ్ళకి తెలుసు, ఓకేనా? సో ఇంతవరకు మీ ఎమోషన్స్ సైడ్ మాత్రమే చూపించారు తనకి, కానీ మీరు ఈగో చూపిస్తే ఎలా ఉంటుంది అనేది కూడా వాళ్ళకి తెలుసు. కానీ మీరు అలాంటి పర్సన్ కాదు మీరు. సో మీరు ఒక మదర్లీ అండ్ ఫాదర్లీ నేచర్ ఉన్న పర్సన్ అని వాళ్ళకి తెలుసు అది. బట్ మీ ఈగో చూస్తున్నారు ఇప్పుడు తను. సో మీ యాటిట్యూడ్ చూస్తున్నారు ఇప్పుడు తను అది. సో ఇక్కడ ఏంటంటే మీరు తనలాగే ఇప్పుడు పాస్ట్లో మీ పర్సన్ ఏ విధంగా ఈగో యాటిట్యూడ్లో ఉన్నారో ఇప్పుడు మీరు తనకు అదే చూపిస్తున్నారనేది తనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. మీరు మెసేజ్ ఆర్ కాల్ చేస్తారన్న ఆశలు పోయాయి తనకు. సో అర్థమవుతుంది అనమాట. కానీ ఏదేమైనా సరే తను పశ్చాత్తాపడుతున్నారు మీకు చేసిన అన్యాయానికి అని చెప్పేసి అయితే ఇక్కడ డెఫినెట్గా కనబడుతుందండి ఎనర్జీ అది. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? సో మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? ఎస్, సోల్ టై. మీ ఇద్దరిది ఒక soulmate connection. I always feel connected to you. నేను మీకు ఎప్పుడు కూడా కనెక్ట్ అయ్యే ఉన్నాను. Yes, irreplaceable. The way you love can never be matched. నీ స్థానాన్ని ఎవరు రీప్లేస్ చేయలేరు. Missed opportunity. So నేను ఎప్పుడు కూడా మీ ముందు నటించలేదు నేను మీతో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు. సో కొంచెం ఈగో బూస్టప్ చేశానే తప్ప నేను మీ విషయంలో ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఎప్పుడు నేను నటించలేదు. Unfinished business. So మీరు డిస్కస్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, మన ఇద్దరము డిస్కస్ చేసుకోవాల్సిన విషయం చాలా ఉన్నాయి అంటున్నాడు. ఎస్కేప్.
చూడండి, సెల్ఫ్ లవ్. సో మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. I'm still trying to heal. వాళ్ళు హీల్ అయ్యడానికి ప్రయత్నం చేస్తున్నారంట, కొంచెం టైం తీసుకుంటున్నారు. రెసిప్రోసిటీ చూడండి, మీకు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. I want to have equal give and take. ఒకవేళ మీరు కమ్యూనికేషన్ చేసినా మాట్లాడాలి, మీరు మెసేజ్ చేసినా దానికి రెస్పాండ్ అవ్వాలని ఆలోచిస్తున్నారు. Yes, reveal. So ఏదో నిజం చెప్పాలనుకుంటున్నారు మీ పార్ట్నరు. ఏం నిజం చెప్పాలనుకుంటున్నారు మరి? సో అది. సో ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే మిమ్మల్ని సీక్రెట్గా అడ్మైర్ చేస్తున్నారు వీళ్ళు, సీక్రెట్ అడ్మైరర్స్. సింహరాశి అయితే మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. ధనస్సు రాశి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది. సో కర్కాటక రాశి అయితే చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. సో వృశ్చిక రాశి అయితే చాలా స్టక్ అయిపోయారు, డిప్రెషన్లో ఉన్నారు. మీనరాశి అయితే మీ ఇద్దరి మధ్య ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో మిథున రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో తులారాశి అయితే వీళ్ళు ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు. సో కుంభరాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు వీళ్ళు. సో వృషభ రాశి అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. సో కన్యా రాశి అయితే మూవ్ ఆన్ అయిపోదాం, వీళ్ళు మీకు ఏదో నమ్మక ద్రోహం చేయాలనుకుంటున్నారండి. మకర రాశి అయితే మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా చూస్తున్నారు వీళ్ళు. ఎస్, సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.